గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో ప్రతిరోజు హన్మకొండ, కాజీపేట, వరంగల్ పరిసర ప్రాంతాలలో అనేక మంది అనాథ అభాగ్యులు, మానసిక స్థితి సరిగా లేని వారు, రోజువారీ కూలీలకు, బస్టాండు, రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి కొందరు వలస కూలీలు, ప్రయాణికులకు ఆహారం అందించడం జరుగుతుంది. హాస్పిటల్లో ఉండే పేషెంట్ అటెండర్సు మరియు అవుట్ పేషెంట్ వాళ్ళకు కూడా అనేక మంది దాతల సహాయంతో మహాన్నదాన కార్యక్రమాలు ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతుంది. ఇదంతా కూడా మా సంస్థకు దాతలు చేయూతనందించుట వల్ల మాత్రమే చేయగలుగుతున్నాము. ఈరోజు భోగి సందీప్ మరియు ప్రవళిక దంపతుల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని వారు చేసిన సహాయంతో ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సంస్థ తరఫున దంపతులకు వివాహ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. చూస్తున్న మీరందరూ కూడా ఈ దంపతులను బ్లెస్ చేయండి, మీ ఆశీస్సులు ఇవ్వండి. మీ జీవితాలలో గుర్తుండిపోయే శుభకార్యాలు, ముఖ్యమైన రోజులను పురస్కరించుకొని మా సంస్థకు సహాయం అందిస్తే మరింత మందికి ఆహారం అందించగలుగుతామని కోరుకుంటున్నాము. చూసిన మీరు మీ కామెంట్స్ రూపంలో మీ బ్లెస్సింగ్స్ తెలియజేయగలరని కోరుకుంటున్నాము. Thank you అండి. మీరు తెలియకుండానే చేస్తున్న సహాయం వల్ల ఎంతో కొంత సంస్థకు ఉపయోగపడుతుంది. Thank you, thank you so much. Annadata Sukhee Bhava.